రవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, రవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, తాడువాయి పల్లెలన్నీ తల్లాడిల్లెరో. నా కొడుక పటేల సుధాకరా, రవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ, తాడువాయి పల్లెలన్నీ తల్లాడిల్లెరో. నా కొడుక పటేల సుధాకరా, రాజ్యము నిన్నెందుకు పసిగట్టినాదయ్యా, రాజ్యము నిన్నెందుకు పసిగట్టినాదయ్యా, రాక్షసి మూకలు నిన్ను వెమ్మాడించినారయ్యా, రాక్షస మూకలు నిన్ను ఎమ్మాడించినారయ్యా, ప్రజాపోరు పంతనన్నవో. నా కొడుక పటేల సుధాకరా, హే! రవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ, తాడువాయి పల్లెలన్నీ తల్లాడిల్లెరో. నా కొడుక పటేల సుధాకరా.